మన ఛానల్ వచ్చి Jeevala Radham YouTube channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ మార్కెట్ వచ్చేసి గూడూరు మార్కెట్. గూడూరు మార్కెట్ అంటే తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మార్కెట్ సంత. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఉదయాన్నే ఒక నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సాయం మధ్యాహ్నం పదకొండు గంటలకంతా క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మేకలు, గొర్రెలు, గొర్రె పొటేళ్ళు, మేకపోతులు అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి స్టార్టింగు తొమ్మిది వేల నుంచి ఒక ఒక చిన్న పిల్ల అయితే పదిహేను వందల పిల్ల కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి మేకలు, మేక మరకలు, మేకపోతులు, చిన్న చిన్న పదిహేను వందల పిల్లలు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఎన్ని మేకలు ఉన్నాయి, ఏం చెప్తున్నాడో ఒకసారి అడిగి అడిగి కనుక్కుందాం వాళ్ళని డైరెక్ట్గా.
ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు?
ఇరవై మేకలు ఉన్నాయి, పదహైదు పదహారు పిల్లలు.
ఇరవై మేకలు, పదహైదు పిల్లలు వస్తాయా? ఏం చెప్తున్నా జత?
కట్ట మీద అయితే ఇరవై నాలుగు చెప్పుకున్నాం మొత్తం కట్ట మీద జత.
కట్ట మీద అంటే ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు వస్తాయి?
ఇదే ఇరవై మేకలు వస్తాయి,
ఇరవై మేకలు, పదిహేను పిల్లలు వస్తాయి. జత వచ్చి
జత వచ్చి ఇరవై నాలుగు చెప్పు.
ఇరవై నాలుగు చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనం అటు ఇటు.
ఇవి వచ్చేసి జత వచ్చేసి ఇరవై ఇరవై నాలుగు వేలే చెప్తున్నారు ఫ్రెండ్స్.
వందలు అటు ఇటు.
అన్న జతకు ఆ పిల్ల ఉందా?
జతకు ఒక రెండు మూడుకి లేవు నా పిల్లలు అంతే. మిగతా ఒకటి కానీ పిల్లకి పిల్ల ఉన్నది, మేక పిల్ల ఉన్నది.
ఇవి వచ్చేసి మేక పిల్ల ఉంది. ఇవి వచ్చేసి రెండు మేకలు రెండు పిల్లలు వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు అన్నోళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఆ చిన్న పిల్ల వచ్చేసి మీకు చెప్పాను కదా పదిహేను వందలు పద్దెనిమిది వందలు అయితే అమ్ముతుంది ఫ్రెండ్స్.
దాని కోతి పిల్లమ్మా.
అన్న ఆ పిల్ల ఏం చెప్తున్నా?
పిల్ల పిల్ల కాదు, మేక.
ఆ పిల్ల అయితే ఎంత మామూలుగా అమ్మితే?
ఏది ఆ మేక పిల్ల ఇరవై, చిన్న పిల్ల తీర్న
ఈ చిన్న పిల్ల అన్న ఇదైతే అన్న విడిగా తీయడంట. మేకని పిల్లని అయితే కల్పిస్తాడు. మేకని పిల్ల అయితే ఎంత?
పద్నాలుగు వేలు, రెండు పిల్లలు.
రెండు పిల్లలు ఒక మేక పద్నాలుగు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రెండు మేక రెండు పిల్లలు ఒక మేక అంట, పద్నాలుగు వేలు చెప్తున్నాడు. వచ్చేసి ఏంటి ఈ పొట్టి మేకలు అంటారు. పొట్టి మేకలు అంటే కంచి మేకలు. ఇవి వచ్చేసి ఒక్కొక్క మేక రెండు పిల్లలు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎంత పొట్టిగా ఉంటాయో. వీడియో అయితే బాగా రావట్లేదు, ఇది చాలా పొట్టిగా ఉంటాయి.
లక్ష ఇరవయా? ఎన్ని మేకలు, ఎన్ని పోతులు?
పంతొమ్మిది పెద్ద జీవాలా పోతులుగా
ఇవి వచ్చేసి పంతొమ్మిది.
పోతులు నాలుగు.
ఏం చెప్పినావు అన్న ఈ రేటు?
పంతొమ్మిది
పంతొమ్మిది వేల జత.
మేకలు పంతొమ్మిది లక్ష ఇరవై మొత్తం మంది లక్ష ఇరవై వేలు చెప్పింది.
అన్నీ కలిపి పంతొమ్మిది ఉన్నాయా?
మొత్తం మీద లక్ష ఇరవై వేలు చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పంతొమ్మిది మేకలు ఉన్నాయంట. ఈ మొత్తం కలిపి లక్ష ఇరవై వేలకైతే ఇస్తాడంట.
కట్ట మొత్తం వచ్చి మనకి
ఇవి వచ్చేసి ఒక మూడు అడుగులు ఉంటాయి. ఒక్కొక్క మేక రెండు పిల్లలు మూడు పిల్లలు ఇంతదంట. ఇవి జత ప్రైజ్ అయితే అన్న చెప్పట్లేదు, జత ప్రైజ్ కాకుండా మొత్తం కట్టమైజ్ ఇస్తాడంట. పంతొమ్మిది మేకలు ఉన్నాయంట. లక్ష ఇరవై వేలు చెప్తున్నాడు.
వచ్చేసి కంచి మేకలు
అటు పిల్లలు వచ్చేసి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో.
నాలుగు మనకి మేకలు అనేది వస్తాయి.
ఇవి నీట్గా తీయడానికి బండిలో వేసి పెట్టినాడు, అమ్మలేదంట ఇక్కడ అయితే గూడూరు మార్కెట్లో.
పంతొమ్మిది మేకలు అనేది పంతొమ్మిది జీవాలు మొత్తం కలిపి పెద్ద జీవాలు. కట్ట కట్ట మనకి లక్ష ఇరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఇంకా మనకి ఇవి రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది పెడతాయని అన్న చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అన్న నెంబర్ కూడా పెడతాం ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, ఈ కంచి మేకలు కావాల్సిన వాళ్ళైతే అన్నది వచ్చేసి ఈ వెహికల్ మీద నెంబర్ అంట. ఈ నెంబర్కి కానీ కాల్ చేస్తే జత ప్రైజ్ ఏంది, వాళ్ళ అడ్రస్ ఏంది మొత్తం చెప్తాడు. ఏ ఊరన్నా? ఏ ఊరు? పొదలకూర. పొదలకూర పక్కన విలేజా?
ముదిగాడు.
పొదలకూర పక్కన ముదిగేడు విలేజ్ అంట. ఓకే ఫ్రెండ్స్,
ఒక నవ్వు నవ్వు జనాలు
ఓకే ఫ్రెండ్స్, ఈ మేకలు అయితే ఎంత ఉన్నాయి ఏం చెప్తున్నాడు ఒకసారి కనుక్కుందాం.
పోయినా నవ్వాలి.
అన్న అమ్మారయ్యి
అమ్మల అమ్మల
ఏం చెప్తున్నానా?
నవ్వు పడిపోతుంది
ఇవి వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు అంట అన్న. ఇవి వచ్చేసి రెండు ఈతల మేకలు బాగున్నాయి ఫ్రెండ్స్. మేకలు అయితే బాగా జాళ్ళు జంపులు బాగా ఉన్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కటింగ్ పర్పస్ మేకలు. ఇవైతే మేక వచ్చేసి ఒక్కొక్కటి ఏడు వేలు ఎనిమిది వేలు చెప్తున్నారు.
ఆరు మేకలు అనేది
హాయ్ ఫ్రెండ్స్, ఈ మేకలు ఈ బొడ్డోడైతే అమ్ముతున్నాడు ఫ్రెండ్స్. ఈ పిల్లగాడైతే సిగ్గుపడి దొంగ అంటున్నాడు. వాళ్ళ పెద్ద ఆయన అడుగుదాం. పెద్ద ఆయన ఏం చెప్పాడు అయ్యా?
నలభై ఐదు వేలు చెప్పాను.
ఎన్ని?
ఆరు
ఆరు మేకలు నలభై ఐదు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఆరు మేక ఆరు మేకలు నలభై ఐదు వేలు చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే కాదు, బేరం ఆడొచ్చు. ఈ బొడ్డోడు అయితే సిగ్గుపడి దొంగ అంటున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మేక మరకలు అంటారు. ఇవి వచ్చేసి అన్నోళ్ళు కొనున్నారంట. ఎంత కొన్నారు ఏందనేది ఒకసారి కనుక్కుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అన్న వాళ్ళని అడిగి ఒకసారి రేటు కనుక్కుందాం. ఎంత కొన్నావు అన్న?
పదమూడు పదమూడు వేలు
జత పదమూడు వేల. మరకలు ఎన్ని నెలల మరకలు అండి ఇవి?
సంవత్సరం పైన.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సంవత్సరం దాటిన మరకలు అంట. పదమూడు వేలతో అయితే జత కొన్నాడంట అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తెల్ల మేకలు. ఇవి రేటు ప్రైజ్ ఏం చెప్తున్నాడో అన్న అడిగి ఒకసారి కనుక్కుందాం. అన్న ఏం చెప్పావు అన్న?
పన్నెండు పద్నాలుగు పద్నాలుగు పన్నెండు.
అన్నా అవి రెండు వచ్చేసి జత పద్నాలుగు వేలు అంట. ఇది ఒకటి వచ్చేసి పన్నెండు వేలు అంట ఫ్రెండ్స్. లైటింగ్ ఎండకైతే సరిగ్గా కనిపించట్లేదు. ఇవి రెండు వచ్చి ప పద్నాలుగు వేలు అంట. ఆ మేక ఒక్కటే వచ్చి పన్నెండు వేలు అంట ఫ్రెండ్స్.
వందలు
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పోత పిల్లలు. ఇవి వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి రేట్ ఎంత ఉన్నాయో అన్నని అడిగి ఒకసారి కనుక్కుందాం. ఎంత చెప్పానా? ఎంత కొన్నా
ఎనిమిదిన్నర వెయ్యి జత.
జత? ఇవి వచ్చేసి జత ఎనిమిదిన్నర వెయ్యి అయితే కొన్నాడంట. ఈ నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటాయి ఫ్రెండ్స్. లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ ఎంత ఉంటాయా?
ఆరు నెలలు ఏందన్నా కేజీలా?
లైవ్ వెయిట్ కేజీ ఎన్ని కేజీలు పడతాయి?
ఏడు కేజీలు, ఆరు కేజీ, ఏడు ఆరు ఒక్కొక్కటి
మాంసమా? లైవ్ వెయిట్ అయితే
మామూలుగా ఏడు కేజీలు మొత్తం.
లైవ్ వెయిట్ అయితే ఒక పదమూడు పన్నెండు కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Okay, bye.